అస్సలం అయికం, hi, hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am not fine, friends. నా పరిస్థితి ఏం చెప్పుకోమంటారండి? అదృష్టం హాయ్ అనే లోపు దురదృష్టం I'm coming అని వచ్చి హగ్ చేసుకుంటుంది ఫ్రెండ్స్, అలా ఉంది. అంతలా ఏం కష్టం వచ్చింది అనుకుంటున్నారా? అవునండి, ఒక కష్టం వస్తేనే నేను తట్టుకునే కెపాసిటీ నా దగ్గర లేదు. అలాంటిది కష్టాలన్నీ ఒకేసారి వచ్చి నా మీద యుద్ధం చేస్తున్నాయి. ఇక్కడ చూడండి, వాషింగ్ మిషన్ కి వాటర్ ఎలా లీక్ అవుతుందో. అదేనండి నా problem. Motorola five star front load washing machine ఇది. ఏమైందో అసలు అర్థం అవడం లేదు. వాటర్ అయితే ఇలా లీక్ అయిపోతుంది. మిషన్ అసలు వర్క్ అవ్వడం లేదు. వాషింగ్ మిషన్ అయితే వాటర్ తీసుకుంటుంది, కానీ ఇలా సైడ్ నుంచి అయితే కిందకు వచ్చేస్తున్నాయి. మిషన్ వర్క్ అవడం లేదు, వాటర్ అయితే తీసుకుంటుంది. వేసిన లిక్విడ్ అండ్ వాటర్ చూడండి ఎలా లీక్ అయిపోతుందో. మరి మీరే చెప్పండి, కష్టాలన్నీ మా మీద యుద్ధం చేస్తున్నాయా లేదా? టెన్ డేస్ బ్యాక్ అయితే ఫ్యాన్ ఆగిపోయింది. వన్ వీక్ నుంచి అయితే ఫ్రిడ్జ్ ఆనే అవ్వడం లేదు. నిన్న ఈవినింగ్ దోశ పిండి వేస్తుంటే మిక్సర్ ఆగిపోయింది. ఈ రోజు మార్నింగ్ వాషింగ్ మిషన్ లో బట్టలు వేస్తే ఇలా ఉంది పరిస్థితి. వాషింగ్ మిషన్ అయితే అసలు వర్క్ అవ్వడం లేదు. మిషన్ రొటేట్ గా అయితే తిరగడం లేదు. వాటర్ మాత్రం తీసుకుంటుంది. ఈ ప్రాబ్లం కి సొల్యూషన్ తెలిస్తే కామెంట్ చేయండి.